టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. ఇక ఈ నటికి సంబంధించిన ఏ న్యూస్ అయినా సరే ఇట్టే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటుంది. తాజాగా సమంత తమ అభిమానులకు తీపి కబురు అందించింది. ఇంతకీ అసలు విషయం ఏంటంటే, మయోసైటిస్ వ్యాధి బారిన పడిన సమంత తర్వాత సినిమాలకు దూరమయ్యింది. ఈ వ్యాధి తీవ్రత పెరిగిన తర్వాత శామ్ సినిమాలకు బ్రేక్ ఇచ్చి తన ఆరోగ్యంపైనే పూర్తి ఫోకస్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆరోగ్యం బాగిన తర్వాత ఈ ముద్దుగుమ్మ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. కానీ ఈ బ్యూటీ మాత్రం టాలీవుడ్లో కాకుండా ఎక్కువగా బాలీవుడ్ సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ ఫుల్ బిజీ అయిపోయింది. అంతేకాకుండా హాలీవుడ్ వైపు కన్నేసి అక్కడ ఆఫర్స్ కోసం శామ్ ట్రై చేస్తున్నట్లు సమాచారం. దీంతో అందరూ సమంత తెలుగు సినిమాలకు పూర్తిగా గుడ్ బై చెప్పింది అనే ఊహాగానాలు మొదలయ్యాయి. అయితే తాజాగా ఈ ముద్దుగుమ్మ తెలుగులో సినిమాలు చేయడంపై క్లారిటీ ఇచ్చిందంటూ ఓ వార్త నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. శామ్ తన ఇన్స్టాలో అభిమానులతో చిట్చాట్ చేస్తూ వారితో అనేక విషయాలను షేర్ చేసుకుంది. ఈ క్రమంలోనే తమ అభిమానులు సమంతను తెలుగులో సినిమాలు చేయాలని కోరగా తప్పకుండా మంచి అవకాశాలు వస్తే వదులుకోకుండా తప్పకుండా సినిమాలు చేస్తానని తెలిపింది. దీంతో తన ఫ్యాన్స్ ఆనందం అంతా ఇంతా కాదు. దీంతో అతి త్వరలో సమంత తెలుగులో సినిమాలు ప్రకటించే అవకాశం ఉంది. మళ్ళీ మా హీరోయిన్ సమంతను తెలుగులో చూడబోతున్నామంటూ తమ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఏంటి అలాగే నిలిచిపోయావు? గోల్డ్, డైమండ్, సిల్వర్ రేట్ ఇలా ఉంటే ఇలా నిలిచిపోకుండా ఎలా ఉండేది? మన కంట్రోల్లో లేని దాని గురించి ఫీల్ చెయ్యకు. ప్రజలకు మనం ఏం చేయగలమో ఆలోచించు గురు. తగ్గింపు ధమాకా! అన్ని బంగారు నగలపై లలిత వారి మార్కెట్లోనే తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తగ్గింపు ఇద్దాం. ఓకే, వజ్రాభరణాలకు క్యారెట్కు ఫైవ్ థౌజండ్ రూపీస్ తగ్గింపు ఇద్దాం. నన్ను మర్చిపోయారే, వెండిలో కూడా తగ్గింపు ఇద్దాం. తగ్గింపు ధమాకా!